హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ నేనైతే మీకు మళ్ళీ మా గార్డెన్లోని కలువ పువ్వులు అయితే చూపిస్తున్నాను. ఇంకొక 2 కలర్స్ అయితే వచ్చాయి. ఈ కలర్స్ ఆల్రెడీ చూపించాను, బట్ ఇవాళ మళ్ళీ చూపిస్తున్నాను. మాకైతే రెగ్యులర్గా కలువ పువ్వులు అయితే వస్తున్నాయి. ఫస్ట్ అయితే నేను ఇందులో మొగ్గ అయితే కనిపిస్తుంది కదా అక్కడ, ఆ మొగ్గనైతే చూపిస్తున్నాను. తర్వాత ఇప్పుడైతే ఫ్లవర్స్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మన ఫ్లవర్స్. ఇదైతే ఒకటి వచ్చేసరికి పింక్ షేడ్ అండ్ ఇంకొకటి వైలెట్ కలర్ షేడ్ అయితే ఉన్నాయి. చూడటానికైతే చాలా బాగున్నాయి. నాకు విడిగా కలువ పువ్వులు అంటే చాలా ఇష్టం, బట్ కానీ అంత ఇంట్రెస్ట్ లేదు, ఇంట్లో పెంచుకోవాలి అన్నంత ఇంట్రెస్ట్ అయితే లేదు. ఫ్లవర్స్ని చూస్తే కోసుకోవాలి అనే కోరిక అయితే ఉంది. ఈ గార్డెన్ మెయింటైన్ చేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ ఇంట్లో డైలీ రెగ్యులర్గా వస్తూ ఉంటే చూడటానికి అయితే చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే ఈ ఫ్లవర్స్ని కనుక మనం కోసి తీసుకొని వెళ్ళి అమ్మవారికి ఇచ్చామంటే చాలా మంచిది. అమ్మవారికి కలువ పువ్వులు అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి లాస్ట్ టైం అయితే మా మమ్మీ తీసుకొని వెళ్ళి మా ఇంటి దగ్గర ఉన్న అంకమ్మ తల్లి టెంపుల్లో అయితే ఫ్లవర్స్ని అయితే ఇచ్చారు. ఈసారి ఇంకా అయితే మేము కోయలేదు, ఈలోపు వ్లాగ్ చేద్దాము అని చెప్పేసి ఫ్లవర్స్ వచ్చిన వెంటనే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసేటప్పుడు నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. హార్వెస్ట్ వీడియో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను. Thanks for watching my videos. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye.